నిన్న పిఠాపురంలో వరదలు వచ్చి పిఠాపురం మునిగిపోవటంతో ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వాటిని పరిశీలించడానికి వెళ్ళారు. అనంతరం మాజీ సీఎం జగన్ కూడా వరద బాధితులను పరామర్శించడానికి వెళ్ళి అక్కడ రాజకీయంగా రకరకాల విన్యాసాలు చేస్తూ ఆయన చంద్రబాబు వల్లే వరదలు వస్తున్నాయి అంటాం, ప్రకృతి వైపరీత్యాలు వల్ల వరదలు అని చెప్పకుండా చంద్రబాబు అసమర్థత వల్ల ఈ వరదలు వస్తున్నాయి, విజయవాడలో సింగనగర్ మునిగిపోయింది, ఇక్కడ పిఠాపురం మునిగిపోయిందంటూ ఆయన సరైన ప్లానింగ్ లేదని చెప్తూ విమర్శలు చూపిస్తున్నారు. మాజీ ఎంపీ వంగా గీత కూడా ఆయన జగన్ మాట్లాడుతుంటే కొంత అసంతృప్తి ఆవిడ పక్కకు వెళ్ళిపోవడం జరిగింది. మాజీ వ్యవసాయ మంత్రి కన్నబాబు మాత్రం జగన్ పక్కన ఉండి కొంత సమాచారం అందిస్తుంటే జగన్ కొద్దిగా చంద్రబాబుని విమర్శలు ఆడుస్తున్నారు. ఇదంతా ప్రజలు, ఇదంతా రాజకీయం. ఇక్కడ మేము బాధ వరదలతో బాధలు పడుతుంటే ఇక్కడ రాజకీయం చేయడానికి వచ్చారా అంటూ కూడా ప్రజలు విమర్శలు చేస్తున్నారు. ఏదేమైనా ఇటు చంద్రబాబు అటు జగన్ వరదలు రావడంతో ఒకరిపై ఒకళ్ళు రాజకీయాలు చేసుకుంటూ ప్రజలంతా గమనిస్తున్నారు.